ఏమండి, స్పెషల్ ఏం చేయను?
హలో గైస్, చూసారు కదా, మా వారైతే ఇప్పుడు మిల్లీ మేకర్ గ్రేవీ చేయమని చెప్పి ఆర్డర్ వేశారనమాట. సార్ చెప్పినప్పుడు వినాలి కదా. ఇప్పుడైతే మిల్లీ మేకర్ గ్రేవీ ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్గా అయితే హాట్ వాటర్లో మిల్లీ మేకర్స్ వేసి పక్కన ఉంచేసేయాలండి. ఇంకా మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోకి ఐదు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, పల్లీలు వేసేసుకోవాలండి. ఇంకా లవంగా అలాగే యాలక్కాయ వేసి మిక్సీ పట్టేసుకొని దాంట్లో కొత్తిమీర, పుదీనా అలాగే టమోటా వేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ గ్రేవీని మొత్తాన్ని పక్కన పెట్టేసుకొని ఒక కడాయి తీసేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ అలాగే పచ్చిమిరపకాయలు, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా తర్వాత దీంట్లోకి one spoon salt, half spoon పసుపు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే చూడండి, ఫస్ట్గా ప్రిపేర్ చేసిన మసాలాను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఫస్ట్గా అయితే మనము హాట్ వాటర్లో వేసి ఉంచుకున్నాం కదా మిల్లీ మేకర్స్ని, ఇప్పుడు నార్మల్ వాటర్లో వేసేసుకొని దాంట్లో లోపల ఉన్న వాటర్ మొత్తాన్ని పిండేసుకొని మరి ఇప్పుడు ఇదంతా కర్రీలోకి అయితే వేసేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి ధనియాల పొడి అలాగే గరం మసాలా అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. నాకైతే కర్రీ చేయడానికి ఇదైతే సరిపోలేదు కాబట్టి ఇంకా పెద్ద కడాయిలో వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మటన్ కర్రీకి ఈక్వల్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నా ఇదైతే చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, మా వారు టేస్ట్ చేస్తున్నారు, ఎలా ఉంటుందని చెప్తున్నారు చూడండి. మీకు కానీ నచ్చినట్లు.